రెక్కల చాటున ఈ రెండవ మాసంలో రెండవ ఆదివారం వరకు ఆయన మనల్ని భద్రపరిచి సజీవ లెక్కలో ఆయన సన్నిధిలో కూడి ఉండుటకు ఆయన ఇచ్చినటువంటి ఈ కృపను బట్టి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కొద్ది నిమిషాలు దేవుని యొక్క మాటల్ని పరిశుద్ధ గ్రంథంలో నుండి ధ్యానం చేసుకుందాం. యెహోషువ గ్రంథం 24వ అధ్యాయం 15వ వచనం.
యెహోవాను సేవించుట
యెహోవాను సేవించుట
మీ దృష్టికి కీడని తోచిన యెడల
మీ దృష్టికి కీడని తోచిన ఎడల
మీరు ఎవరిని సేవించెదరో
మీరు ఎవరిని సేవించెదరో నది అద్దరిని
నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలను
మీ పితరులు సేవించినటువంటి దేవతలను సేవించెదరో అమోరీయుల దేశమున మీరు నివసించుచున్నారే
సేవించెదరో అమోరీయుల దేశమున మీరు నివసించుచున్నారే వారి దేవతలను సేవించెదరో
వారి దేవతలను సేవించెదరో నేడు మీరు కోరుకొనుడి.
నేడు మీరు కోరుకొనుడి. మీరెవరిని సేవింప కోరుకొనుదురో
మీరెవరిని సేవింప కోరుకొనినను నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అనెను.
నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము.
దేవుని యొక్క మాట ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు గుర్తిస్తున్నట్టు ఆయన మనతో పలుకుతున్నటువంటి మాటను మనం గమనించినట్లయితే ఇక్కడ నేనును నాఇంటి వారును యెహోవాను సేవించెదము. ఈ వాక్యం తెలియని వాళ్ళు ఎవరు కూడా ఉండరు. క్రైస్తవులుగాని పిలువబడేటువంటి వారు ఏదో ఒక గృహంలో ఈ మాట ఖచ్చితంగా బోర్డుకు తగిలించి పెట్టుకొని ఉంటారు. నేనును నా ఇంటి వారిని యెహోవాను సేవించెదము అనే మాట ప్రతి ఒక్కరికి సుపరిచితమైనటువంటి మాటే, ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి మాటే. ప్రతి నోట మనం వింటున్నటువంటి ఈ మాట పలికినటువంటి వ్యక్తి యెహోషువ. ఈ యెహోషువ అనబడేటువంటి వ్యక్తి మోషే క్రింద పరిచారకుడుగా పనిచేస్తూ వచ్చాడు. ఈ మోషే ఎవరు? దేవుని చేత పిలువబడినటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి మోషే ఐగుప్తు రాజు అయినటువంటి ఫరోను ఎదిరించి ఇశ్రాయేలీలు ప్రజలందరినీ కూడా ఐగుప్తు నుంచి కనాను వైపు నడిపించడానికి దేవుని కొరకు సమస్తమును విడిచిపెట్టినటువంటి వాడై తనకున్నటువంటి ఆధిక్యతను కానీ సకల విద్యల యందు ప్రావీణ్యత కలిగినటువంటి తన యొక్క గొప్పతనమంతటిని కూడా ప్రక్కన పెట్టేసి, తన దగ్గర ఉన్నటువంటి ధనమును ప్రక్కన పెట్టేశాడు, తన దగ్గర ఉన్నటువంటి సౌందర్యమును పక్కన పెట్టేశాడు, తన దగ్గర ఉన్నటువంటి మంది మార్బలాన్ని ప్రక్కన పెట్టేశాడు, తన దగ్గర ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్ పక్కన పెట్టేశాడు, తనకు రాబోయేటువంటి రాజరికాన్ని పక్కన పెట్టేసి, ఇదిగో ఫరో కుమార్తె యొక్క కుమారుడిగా పిలువబడ్డానికి అతడు ఒప్పుకొనక ఐగుప్తులో కష్టపడుతున్నటువంటి ప్రజల కొరకై దేవుని కొరకు నిలవబడాలన్న తపన కలిగినటువంటి వాడు ఈ సమస్తమును కూడా విడిచిపెట్టేసి ఐగుప్తులో ఉన్న ప్రజలను విడిపించుటకై ఎంతో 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 భయభక్తులు కలిగినటువంటి మోషే దేవుని కొరకు ప్రయాసపడడానికి ఇష్టపడుతూ వచ్చాడు. ఇలాంటి నమ్మకమైనటువంటి మోషేకు నమ్మకస్తుడైనటువంటి పరిచారకుడై ఉన్నటువంటి యెహోషువ కూడా తోడయ్యాడు. ఏనాడు కూడా మోషే ప్రయాణిస్తున్నటువంటి మార్గంలో, మోషే చేస్తున్నటువంటి ఆ యొక్క నాయకత్వంలో ఎక్కడ కూడా ఆటంకంగా నిలబడినటువంటి వ్యక్తి కానే కాడు. మోషే యొక్క ప్రయాణంలో అనేక మంది ఆటంకాలను క్రియేట్ చేశారు, అనేక మంది ఆటంకంగా నిలబడడానికి ప్రయత్నం చేశారు. ఇదిగో దేవుని యొక్క మార్గంలో నడవడానికి, నడిపించడానికి సమస్తమును విడిచిపెట్టి వచ్చినటువంటి మోషేతో పాటు ప్రయాణిస్తున్నటువంటి వ్యక్తుల్లో ఒకలాంటి ద్వేషం పెరిగిపోయింది. ఆ ద్వేషం పెరిగినటువంటి వారిలో ఇదిగో అనేక మందిని సంపాదించుకున్నటువంటి కోరహు, దాతాను, అబీరాం అనబడేటువంటి ముగ్గురు కలిసి 200 మందికి పైగా మనుషులందరినీ కూడా పోగేసి వారందరినీ కూడా మోషే మీదకి వ్యతిరేకంగా లేపినప్పటికీ ఆ లేపినటువంటి వారిలో యెహోషువ ఏమాత్రం కూడా ఏకీభవించిన వాడు కానే కాదు. అంటే దైవజనుడుకు వ్యతిరేకంగా నిలవబడ్డానికి పోగొయినటువంటి గుంపులో యెహోషువ యొక్క పేరు ఏమాత్రం కూడా చేర్చబడలేదు. యెహోషువ ఏనాడు కూడా అట్టి అభిప్రాయం కానీ అట్టి ఆలోచన కూడా కలిగినటువంటి వాడు కానే కాదు. ఇదిగో మోషే ప్రయాణము చేస్తూ ఉన్నప్పుడు మోషేకు కనబడకుండా అతడు పరిచారకుడుగా ఉన్నాడు, మోషేకు సహకారిగా కనబడతా ఉన్నాడు, మోషేకు తోడ్పాటును అందించే వ్యక్తిగా ఉన్నాడు. అతడు మనుషులకు కనబడవాలని తన క్రియలను ఏనాడు కూడా చూపించుకోవాలని తపన పడినవాడు కాదు. మోషే ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడో సమస్తమును కూడా ఎరిగినటువంటి యెహోషువ మోషేకు కావాల్సిన ప్రతి సదుపాయములను, కావాల్సిన ప్రతి పరిస్థితుల్లో చేదోడు వాదోడుగా ఉన్నటువంటి ఈ యెహోషువ ఏనాడు కూడా తన యొక్క పేరును కానీ తన యొక్క ఇమేజ్ని కానీ బయటకు చూపించుకోవాలనే ఆలోచన కలిగిన వాడుగా లేడు. తన గొప్పతనాన్ని చూపించుకోవాలన్న ఆలోచన కలిగిన వాడుగా లేడు.
ఇదిగో తన యాజకుడై ఉన్నటువంటి, తన నాయకుడై ఉన్నటువంటి మోషే తన ముందు ఉండాలని కోరుకున్నాడు. మోషే యొక్క నాయకత్వంలో పనిచేయాలని ఆసక్తి కలిగినటువంటి వాడై ఉండి, అంత మాత్రమే కాకుండా ఇదిగో మోషే ఇశ్రాయేలీయుల ప్రజల కొరకు అయి ఉన్నటువంటి దేవుని యొక్క ఆజ్ఞలను తీసుకురావడానికి సీనాయి పర్వతం మీదకి వెళ్ళి 40 రాత్రింపగల్లో ఆయన అక్కడ దేవునితో ఉపవాసం ఉండి దేవునితో గడుపుతూ ఉన్నటువంటి దినాలలో ఇశ్రాయేలీయుల ప్రజలందరూ కూడా ఇదిగో మోషే అనువాడు ఏమయ్యనో మాకు తెలియదు. వాస్తవానికి వారికి తెలియదా? మోషే ఎవరో తెలియదా? ఏమయ్యాడో తెలియదా? దేవునితో ముఖాముఖిగా మాట్లాడడానికి సీనాయి పర్వతం మీదకి 40 దినాలు వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు అందరికీ చెప్పే వెళ్ళాడు. వారందరికీ కూడా ఒకచోటే ఉండమని చెప్పాడు. వారికి నాయకుడిగా అహరోను నియమించాడు. అహరోను ఎవరు? మోషే యొక్క అన్న. ఈ యాజకుడై ఉన్నటువంటి అహరోనుని అక్కడున్న ప్రజలందరికీ కూడా నాయకత్వం అందించమని చెప్పి ఈయన ఎక్కడికి వెళ్ళాడు? సీనాయి పర్వతం మీదకి వెళ్ళి వారి కొరకు అయినటువంటి 10 ఆజ్ఞలను తీసుకొని రావడానికి వెళ్ళాడు. వారు క్రమం తప్పి దారి తప్పి తొలగిపోతున్నారు అన్నటువంటి ఆలోచన కలిగి దేవుడితో మాట్లాడినప్పుడు దేవుడు సీనాయి పర్వతం మీదకి రమ్మని పిలిచినప్పుడు మోషే దేవుని యొక్క మాటను అనుసరించి సీనాయి పర్వతం మీద 40 రాత్రి పగళ్ళు అక్కడ ఉన్నాడు. ఈ ఉన్నటువంటి 40 దినాలలో చూసినటువంటి ఈ ప్రజలు ఇదిగో ఎదురు చూడాలన్నటువంటి ఆలోచన కలిగిన వారుగా లేక ఏం చేస్తున్నారు అంటే వారికి ఇష్టమై ఉన్నటువంటి ఆలోచన ప్రకారముగా వారు నచ్చినటువంటి భక్తిని చేయడానికి ఇష్టపడుతున్నటువంటి వారుగా వారి యొక్క మనస్తత్వాలు కనబడతా ఉన్నాయి. దైవజనుడు కొద్ది రోజులు దూరం అయ్యేసరికి ఇప్పుడు సొంత ఆలోచనలతో ప్రారంభిస్తున్నారు. ఎక్కడ చూశారో ఏమి నేర్చుకున్నారో తెలియదు కానీ ఇప్పుడు అహరోనుతో అంటున్నారు, అహరోను గారు ఎక్కడున్నాడు మీ మోషే, ఏమయ్యాడో మాకు తెలియడం లేదు, ఆచూకీ కనబడడం లేదు. కాబట్టి ఆ మోషే వచ్చే వరకు మేము ఆగలేము. ఆయనేమో కొండ క్రింద వారిని ఉండమని వెళ్ళాడు, వారేమో అక్కడే ఉండటానికి, వారు స్థిరంగా ఉండటానికి వారు ఏమాత్రము కూడా ఇష్టపడక వారు వారి సొంత ఆలోచనలతోటి ఇప్పుడు అహరోనికి వారు సలహాలు ఇస్తున్నారు. అహరోనికి వారు ఆలోచన చెప్తా ఉన్నారు, అయ్యా ఈ మోషే అనేవాడు ఏమయ్యాడో మాకు తెలియదు, అతను వచ్చేలకి ఎప్పుడు వస్తాడో తెలియదు. కాబట్టి ఇదిగో మా దగ్గర బంగారం ఉంది, వారి ఐగుప్తు నుంచి తెచ్చుకున్నారే బంగారం, ఆ కూడబెట్టినటువంటి బంగారం అంతటిని కూడా వారి చెవులకి, ముక్కులకి, అలాగే వారి మెడల్లో ఉన్నటువంటి బంగారం అంతటిని కూడా పోగేసి అహరోను చేతికిచ్చి ఇప్పుడు అంటున్నారు, అయ్యా ఇప్పటి వరకు మమ్మల్ని నడిపించినటువంటి దేవుడు ఎవరో మాకు తెలియదు, కాబట్టి ఈ బంగారం అంతటిని కూడా కాల్చి మా ముందు ఒక దూడను తయారు చేయమని చెప్పని వారు కోరుతున్నారు. ఇది ఎవరు కోరుకున్న కోరిక? మనుషులు కోరుకున్న కోరిక, మనుషుల యొక్క ఆలోచన. అంటే ఐగుప్తు నుంచి నడిపించినటువంటి దేవుణ్ణి మర్చిపోయారు. అలాగే అక్కడ ఉన్నటువంటి ఫరోను ఎదిరించి వారి కొరకై నిలబడినటువంటి మోషేను కూడా వారు మరిచిపోయి మాట్లాడుతున్నారు. మోషే అనువాడు ఏమయ్యాడో మాకు తెలియదు, కాబట్టి మేము ముందర నడవడానికి మమ్మల్ని నడిపించినటువంటి దేవుడు ఎవరో మాకు తెలియదు కనుక మా ముందర ఈ బంగారం అంతటి కూడా కాల్చి నీవు దూడను తయారు చేయని చెప్పని అన్నాడు. ఖండించాల్సినటువంటి అహరోను ఏం చేస్తున్నాడు? ప్రజల యొక్క ఇష్టాన్ని నెరవేరుస్తున్నాడు. చాలాసార్లు దేవుని యొక్క ఆత్మానుసారముగా నడిచేటువంటి దైవజనులు చాలాసార్లు మనల్ని క్రమపరచాలని ప్రయత్నం చేస్తారు. అవి మనకి ఇబ్బందిగా ఉంటాయి, కష్టంగా ఉంటాయి. ఏంటి పాస్టర్ గారు ఎప్పుడు మమ్మల్ని ఇట్లాగే మాట్లాడుతూ ఉంటాడని చెప్పనని మనం అనుకోవచ్చు. ఖండించేటువంటి సేవకులు కరువైపోతున్నటువంటి దినాలలో మనం జీవిస్తూ ఉన్నాం. సరైనటువంటి మార్గాన్ని మనకు దిశ నిర్దేశాన్ని కలుగజేసేటువంటి సేవకులను మనం ఈ దినాల్లో మనం చూడలేకపోతా ఉన్నాం. చాలాసార్లు అయ్యగారు మాట్లాడుతూ ఉన్నప్పుడు ఎట్లాగుంటాయనంటే కొట్టినట్టే ఉంటాయి ఆ మాటలు, కానీ అవి మనం సరిచేయడానికే, మనం క్రమపరచడానికే. ఏదో ఎట్టకట్ట చేశారులే వారే తెలుసుకుంటారులే అనేటువంటి ఆలోచన ఏమాత్రము కూడా దేవుని యొక్క ఆత్మచేత నడిపింపబడేటువంటి దైవజనులు చూస్తా ఊరుకునేటువంటి వారుగా ఉండరు. ఇప్పుడు ఏం చేస్తున్నారు? మనుషులకు నచ్చిన పరిచర్యను ఎవరు చేస్తున్నారు? అహరోను చేస్తా ఉన్నారు. మనుషులు ఇష్టాలను నెరవేర్చడానికి అహరోను వారి ఆలోచన ప్రకారంగా నడుస్తూ ఉన్నాడు. సేవకుల్లో కూడా మనుషులు ఆలోచన ప్రకారంగా పరిచర్య చేసే వాళ్ళు ఉంటారు. అలాగే ఇదిగో దేవుని ఆలోచన ప్రకారంగా పరిచర్య చేసేవారు ఉంటారు. మనం ఏ మార్గంలో నడిస్తే మనకు ఆశీర్వాదమో సుస్పష్టముగా సూటిగా తెలియపరిచేటువంటి సేవకులే ఉంటారు. అలాగే మన ఆలోచన ప్రకారంగా మన ఇష్టాన్ని నెరవేర్చడం కోసం మనం ఎక్కడ బాధపడతామోనని మన కొరకై పరిచర్య చేసేటువంటి సేవకులు కూడా ఉంటారు. ఇదిగో మోషే ఏమో సూటిగా సరైనటువంటి మార్గంలో నడిపించడానికి, వారిని సరైనటువంటి మార్గంలో నడిపించడానికి ఈ మోషే తన యొక్క మాటలను పలుకుతూ ఉన్నప్పుడు, ఇదిగో మోషే లేనటువంటి సమయంలో ప్రజలందరూ కోరుతున్నటువంటి కోరికను, అయ్యా ఇది తప్పు, ఇది సరైనది కాదు, ఇప్పటి వరకు నిన్ను నడిపించినటువంటి దేవుడు నీకు తెలియదా, ఆయనే కదా నిన్ను ఆరణ్యాల మీద నడిపించింది, ఆయనే కదా నిన్ను ఆకాశం నుండి మన్నాను కురిపించింది, తెలియకుండానే ఈ అద్భుతములను నువ్వు చూస్తూ వచ్చావా అనని ఖండించాల్సింది పోనిచ్చి ఈ అహరోను అనబడేటువంటి దైవజనుడు ఏం చేస్తాడు తెలుసా? ఆ ప్రజల యొక్క ఇష్టాన్ని నెరవేర్చడం కోసం వారు పోగేసిన బంగారం అంతటిని కూడా పోగరతో కాల్చి దానంతటిని కూడా కరగబెట్టి ఒక దూడను తయారు చేస్తే ఆ దూడను వారు ముందు పెట్టుకొని వారు స్తుతిస్తూ వెళ్తూ ఉన్నారు. దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. అంటే మనుషుల యొక్క ఇష్టాన్ని నెరవేర్చుకుంటూ నడుస్తూ ఉన్నటువంటి మనుషుల మధ్యలో యెహోషువ కూడా జీవిస్తూ ఉన్నాడు. ఎవరి యెహోషువ అంటే మోషే యొక్క పరిచారకుడు. ఇదిగో అహరోను ఆ ప్రజలకు ఇష్టానుసారంగా నడుస్తున్నాడు. ఇదిగో యెహోషువ మాత్రం ఆ ప్రజల యొక్క ఇష్టాన్ని మాత్రం నెరవేర్చడానికి ఇష్టపడడం లేదు. ప్రజల యొక్క ఆలోచన ప్రకారం నడవడానికి ఇష్టపడడం లేదు. ప్రజలు చెప్పినటువంటి మాట ప్రకారంగా నడవడానికి ఇష్టపడడం లేదు. వారికి నచ్చినటువంటి ఆలోచన ప్రకారంగా వారు నడిపించడానికి వారి ఆలోచన గమనించేటువంటి వ్యక్తిగా ఇతడు ఉండి ఇతడు మాట్లాడుతున్నటువంటి మాటల గురించి మనం ఆలోచన చేస్తే అతడు గుడారములో నుండి మోషే వచ్చే వరకు కూడా అతడు బయటకు రాకుండా ప్రార్థన చేస్తూ ఉన్నటువంటి స్వభావం కలిగిన వాడు యెహోషువ. ఇలాంటి వ్యక్తి అంటాడు, తనకు కూడా కుటుంబం ఉంది, తనకు కూడా బాధ్యతలు ఉన్నాయి, ఇదిగో నలుగురు నడుస్తున్న మార్గంలో నేను కూడా నడవాలి కదా అని అనుకొని ఆ మార్గంలో నడవడానికి ఇష్టపడలేదు. ఇదిగో అక్కడ ఉన్నటువంటి కోరహు, దాతాను, అబీరాము అనబడేటువంటి వారు 250 మందికి పైగా మనుషులను పోగేసి మోషేకు వ్యతిరేకంగా మోషే ఒక్కడే మనకు యాజకుడిగా ఉండాలా, మోషేయే మన మీద పెత్తనం చేసేవాడిగా ఉండాలా, మోషేయే మన మీద నాయకుడిగా ఉండాలా, కాబట్టి మనము కూడా నాయకులమే, మనం కూడా మోషేకి ఏమాత్రం తక్కువైనటువంటి వారము కాదని అనుకొని ఎదురు తిరిగినటువంటి మనుషులందరూ కూడా యెహోషువ చూస్తూ ఉన్నాడు. కానీ ఇదిగో వారితో చేయి కలపడానికి ఏమాత్రం కూడా అతడు ఇష్టత చూపించలేదు. మనుషులందరూ కూడా భక్తిని విడిచిపెట్టేసి, ఇదిగో దేవుని మార్గాన్ని విడిచిపెట్టేసి, దేవుడు నడిపించినటువంటి ఆ దేవుణ్ణి వారందరూ విసర్జించి దూడను తయారు చేసుకుని ముందు పెట్టుకుని నడవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే, ఇదిగో నలుగురు నడుస్తున్న మార్గంలో వారు చేశారు కదా, నేను కూడా నేను చేశాను కాబట్టి ఇంకొకరు, ఒకరిని చూసి ఒకరు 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 మారుతున్నటువంటి దినాలలో అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఒక మార్గంలో నడుస్తూ ఉన్నప్పుడు మోషే యొక్క పరిచారకుడుగా పిలువబడుతున్నటువంటి యెహోషువ ఎన్నడూ కూడా మోషే ఆలోచన ప్రకారముగా దేవుని యొక్క చిత్తానుసారముగా వైదొలిగిపోయినటువంటి వాడుగా లేక ఏమని మాట్లాడుతున్నాడు ఇక్కడ? పైన యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోచిన ఎడల మీరు ఎవరిని సేవించెదరో నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతను సేవించెదరో అమోరీయుల దేశమున మీరు నివసించుచున్నారే, నేడు మీరు కోరుకొనుడి. చాలండి. మీరు ఎలాంటి మార్గంలో నడిచినప్పటికీ, మీకు నచ్చినటువంటి భక్తి మీరు చేస్తూ ఉన్నప్పటికీ, మీ పితరులు నడిచిన మార్గంలో నడవడానికి ఇష్టపడినప్పటికీ, అప్పటికే దేవునికి అయిష్టముగా నడిచినటువంటి ప్రజలు వారి ముందు తరాలలో కనబడుతున్నప్పటికీ యెహోషువ యొక్క నోట పలుకుతున్నటువంటి మాట ఏమిటంటే, మీరు మీ పితరులు సేవించినటువంటి దేవతను సేవించెదరు, నేడు మీరు కోరుకొనుడి. మీ ఇష్టం, మీకు నచ్చినటువంటి మార్గంలో మీరు నడవండి, మీ ఆలోచన ప్రకారంగా మీరు కొనసాగండి, మీరు తెలుసుకున్నటువంటి జ్ఞాన ప్రకారంగా మీరు కొనసాగండి, మీ మార్గమే సరైనదిగా అనుకుంటే ఆ మార్గంలోనే వెళ్ళండి. ఇదిగో నేనును నాఇంటి వారును యెహోవాను సేవించెదము. దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. యెహోషువ తన మాటను పలుకుతా ఉన్నాడు, దేవుణ్ణి ఘనపరుస్తా ఉన్నాడు. మోషే యొక్క మార్గంలో నడవడానికి ఇష్టపడినటువంటి యెహోషువ మోషే యొక్క మార్గము నుండి వైదొలిగిపోయిన వాడుగా లేడు. మీరు ఎలాంటి పరిస్థితుల్లో మీరు ఎవరిని సేవింప కోరినను, ఇదిగో నేనును నాఇంటి వారును యెహోవాను సేవించెదము అని అంటున్నాడు. ఇక్కడ కొద్ది నిమిషాలు మనం ఆలోచన చేద్దాం. ఏమని మాట్లాడుతున్నాడు? నేనును అని అంటున్నాడు. అంటే మోషే తన యొక్క ఆలోచన నుండి బయటకు పోవడానికి ఏమాత్రం కూడా ఇష్టపడలేదు. బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము అని అంటున్నాడు. నేర్పుము అని అంటే ఏంటో తెలుసా? చెప్పడం కాదు. చెప్పడం అని అంటే చెప్తే ఎవరు చేయరు, నేర్పాలంట. నేర్పడం అంటే ఇప్పుడు కారు ఎక్కి, అయ్యా ఇదిగో ఆ స్టీరింగ్ పట్టుకో, కాలు కింద బ్రేక్ ఉండిద్ది తొక్కు అని చెప్పానని ఓన్లీ చెప్పి కనుక దాంట్లోకి ఎక్కిచ్చారనుకో, తోలగలుగుతాడా? పక్కన ఎవరు ఉండాలి? ఆల్రెడీ నేర్చుకున్నటువంటి డ్రైవరు, అన్ని తెలిసినటువంటి డ్రైవర్ పక్కనుంటే అతడు నువ్వు తోలుతా ఉన్నప్పుడు నీకు నీ చెయ్యి పట్టుకుంటాడు. అవసరమైతే ఇప్పుడు అది చెయ్యి ఇది చెయ్యి అని చెప్పి నీ పక్కనే ఉండి ఏం చేస్తాడు? అతడు చేస్తూ నిన్ను కూడా చేయమంటాడు. 2-3 రోజులు ఆయనతో పాటు నడవమంటాడు, ఆయనతో పాటు ప్రయాణించమంటాడు. ప్రయాణించేటప్పుడు ఆయన స్టీరింగ్ ఎలా తిప్పాలో నేర్పిస్తాడు, ఎక్కడ బ్రేక్ ఉందో, ఎక్కడ క్లచ్ వేయాలో.
సమస్తము కూడా అతనితో పాటు 2-3 రోజులు ప్రయాణించిన తర్వాత అతడు మరలా తిరిగి నీకు ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు నిన్ను ప్రక్కన కూర్చోబెట్టి ఆయన ప్రక్కన కూర్చొని ఇప్పుడు ఏం చేస్తాడు? నిన్ను తోలమని నీకు సూచనలు ఇస్తూ నీ ప్రక్కనే ఉంటాడు. మొక్కై వంగంది మానై వంగుతుందా? వంగదు కదా. ఇప్పుడు ఏమంటాడు? నేనును అని అన్నాడు. అంటే మొట్టమొదటిగా తనకు తాను దేవునిలో ఉండడానికి ఇష్టపడ్డాడు. పక్కన చెప్పటం కాదు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు తెలుసా? యజమానిగా తన బాధ్యతను నిర్వర్తించడానికి దేవుని మందిరములో ఉండడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. దేవుని మాటను అనుసరించడానికి ఇష్టపడుతున్నాడు. మోషే వెంబడి నడవడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. అనేకులు వారి ఇష్టానుసారమైన మార్గాల్లో నడుస్తూ ఉన్నప్పటికీ మొట్టమొదట నిలవబడ్డానికి పూనుకున్న వ్యక్తి యజమానిగా ఎవరున్నారు? యెహోషువ ఉన్నాడు. ఆ తర్వాతే కదా కుటుంబం నడిచేది. ముందు యజమాని నిలవబడకుండా కుటుంబం నడవాలంటే ఎలా? మురుబాండి నేను వస్తున్నాలే అని అంటే 4 రోజులు పోతారు. తర్వాత దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది ఈ మధ్యాహ్న కాల సమయంలో నేనును అని అంటున్నాడు. ఈ కుటుంబమును మనం ఆలోచన చేస్తే ఈ కుటుంబంలో ఏమి కనపడతా ఉందనంటే నేనును నాఇంటి వారును యెహోవాను సేవించెదము అని అంటున్నాడు. అంటే ఈ కుటుంబంలో ఐక్యత కనబడతా ఉంది. ఐక్యత వారి కుటుంబంలో కనబడతా ఉంది. యెహోషువ జీవితంలో మొట్టమొదటిగా అతడు దేవుని కొరకు నిలవబడ్డానికి పూనుకున్నది మొదలుకొని దేవునికి ఇష్టమైనటువంటి వ్యక్తిగా కొనసాగడానికి మూల కారణం ఏంటంటే తన కుటుంబం అంతటిని కూడా ఐక్యతతో కట్టుకున్నాడట. ఐక్యతను కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము అని వాక్యం సెలవిస్తా ఉంది. ఐక్యతలో మేలు ఉంది, మనోహరం ఉంది. సియోనులో నిలుచు స్థిరమైనటువంటి వ్యక్తిగా దేవుడు నిన్ను నన్ను స్థిరపరచాలి అని అంటే మనలో మొదట ఐక్యత ఉండాలి. ఆ కుటుంబము మనకు తెలియపరుస్తున్నటువంటి ఉద్దేశం ఏంటి అంటే, ఇదిగో యెహోషువ కుటుంబం అంట. యెహోషువను అలాగే తన భార్య, తన బిడ్డలు అందరూ కూడా దేవునిని సేవిస్తారు అనగానే ఏం కనబడుతుంది అక్కడ? ఐక్యత కనబడుతూ ఉంది. ఐక్యత ఉన్న చోట దేవుడు ఆశీర్వాదాన్ని అనుగ్రహించే దేవుడు అయి ఉన్నాడు. ఐక్యత ఉన్న చోట దేవుడు మన జీవితమునకు కావలసినటువంటి ప్రతి పరిస్థితుల్లో ఆయన మనతో నడవడానికి ఇష్టపడేవాడుగా ఉన్నాడు.
ఐక్యతగా ఉండాలని దేవుడు ప్రారంభంలోనే కోరుకున్నవాడై ఉన్నాడు. కుటుంబ ఐక్యత దేవుడు ఇష్టపడినటువంటి ఉద్దేశం అయ్యింది. కుటుంబ ఐక్యత. నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు అని అనుకున్నాడు కనుక అదే పురుషుల నుండి స్త్రీని తయారు చేసిన వాడై మరలా తిరిగి అదే స్త్రీని ఆదాముకిచ్చి ఆయన అంటున్నాడు, వారి ఇరువురిని కలిసి దేవుడు పలుకుతున్నటువంటి మాట, మీరు అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించండి అని అంటున్నాడు. అంటే దేవుడు ఆ కుటుంబమును ఏం చేస్తాడు తెలుసా? విస్తరించమని ఆయనే సెలవిచ్చాడు. అంటే దేవుడు ఇచ్చినటువంటి ఆలోచన ప్రకారంగా కొనసాగుతూ ఉన్నటువంటి ఈ ప్రక్రియలో నీవు నేను ఉంటే మాత్రమే సరిపోదు, మన కుటుంబంలో ఉన్నటువంటి మన బిడ్డలు కూడా దేవుని మందిరంలో ఉండాలి, మనతో పాటే ఉండాలి, మనతో మన మార్గంలోనే నడవాలి. నీవైనా నేనైనా మనమందరము కూడా కలిసి కుటుంబం అంతటిని కూడా దేవుని మందిరంలో చూడాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఇదిగో యజమాని రాకుండా నువ్వు వెళ్ళలే అని చెప్పానంటే, అంటే దేవుడు ఇష్టపడతాడు, కానీ ఆయన కూడా ఉంటే, ఆయనతో పాటు వస్తే అది ఇంకా ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఎందుకంటే దేవుడు నిన్ను నన్ను మనల్ని కూడా ఎంతో ప్రేమగా తన రూపంలో ఆయన చెక్కుకున్న వాడై ఉన్నాడు. ఆయన తన పోలికను మనకిచ్చిన వాడై ఉన్నాడు. ఇదిగో కొందరిని వద్దనుకుని కొందరిని కావాలనుకున్నటువంటి దేవుడు కానే కాదండి. ఆయన అందరినీ కూడా ముందుగానే ఎరిగిన వాడై తల్లి గర్భంలో రూపింపబడక మునిపే నువ్వు పిండమునై ఉండగానే దేవుని యొక్క కన్నులు నిన్ను చూచాయి. ప్రతి ఒక్కరిని కూడా దేవుని యొక్క కన్నులు చూచాయి. దేవుడు ఇష్టపడి తన పోలికలో నిన్ను నన్ను నిర్మించి ఉండగా మనము కొందరము మాత్రమే ఎందుకు మందిరానికి రావడం, అందరం ఎందుకు రాలేకపోతా ఉన్నాం? యెహోషువ అంటాడు, నేనును నా ఇంటి వారిని యెహోవాను సేవించెదము అని అంటున్నాడు. యెహోషువ యొక్క కుటుంబంలో ఐక్యత మనకు కనబడుతూ ఉంది. దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. రెండవ మాట మనం ఆలోచన చేస్తే సామెతల గ్రంథంలో 31:16-15.
ఆ కొలత చూసి
ఆమె పొలమును చూచి
దాన్ని తీసుకొనును, తాము కూడబెట్టిన ద్రాక్షను
దానిని తీసుకొనును, తాము కూడబెట్టినటువంటి ద్రవ్యము పెట్టి
పెట్టి ద్రాక్ష తోట నాటించెను.
ద్రాక్ష తోట ఒకటి నాటించును.
ఆమె నడికట్టు చేత దాన్ని బలపరుచుకొని చేతులతో బలముగా పనిచేయును.
ఆమె నడికట్టు చేత దాన్ని బలపరుచుకొని చేతులతో బలముగా పనిచేయును. 15వ వచనం. ఆమె చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనము సిద్ధపరచును, తన పనికత్తెలకు భత్యము ఏర్పరచును. ఆ పొలమును చూచి దాన్ని తీసుకొనును, తాము కూడబెట్టినటువంటి ద్రవ్యము పెట్టి ద్రాక్ష తోట. చాలండి. ఏమని సెలవిస్తా ఉంది మాటలనంటే, ఆమె చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనము సిద్ధపరచును. ఆ ఒక్కతే భోజనం చేసుకుని తింటుందా? ఏం చేస్తుంది? తన ఇంటి వారందరికీ అక్కడ ఏం కనపడతా ఉంది? ఐక్యత కనపడతా ఉంది. తన క్రింద వచ్చిన ఏమంటాడు? తాము కూడబెట్టినటువంటి ద్రవ్యము పెట్టి అని అంటున్నాడు. తాము ఒక్కళ్ళే కాదు అక్కడ ఉంది. ఏ కుటుంబం అయితే అక్కడ పిలువబడతా ఉందో ఆ కుటుంబం అంతా కూడా కలిసి కూడబెట్టినటువంటి ద్రవ్యం ఉందట. ఆ ద్రవ్యము అంటే ధనం, డబ్బు. ఒక్కడ దాచిపెట్టడం కాదు, తాము కూడబెట్టినటువంటి ద్రవ్యము ఎవరికి వారుగా సహకారంగా కుటుంబానికి కావలసినటువంటి అక్కర కోసం, అవసరత కోసం, కుటుంబ బాధ్యతగా ఎవరికి వారుగా ఎవరికి తోచినటువంటి పనిలో వారు సంపాదించినటువంటి సంపాదనలో వారందరూ కలిసి కూడబెట్టినటువంటి ధనము చేత ఏం చేశారట? ఒక పొలమును, ద్రాక్ష తోట ఒకటి నాటించును. వారు చేస్తున్నటువంటి పని, వారు ఐక్యతతో చేస్తున్నటువంటి పని మనం ఇక్కడ గమనిస్తా ఉన్నాం. ఐక్యత కలిగినటువంటి కుటుంబము.